Welcome to Voice Today. అమాయక ప్రజలను మోసం చేస్తూ కోట్లు గడిస్తున్న ఆరుగురు ముఠా సభ్యులు కీసర, మల్కాజ్గిరి ఎస్ఓటి పోలీసులు అరెస్ట్ చేశారు. రాచకొండ పీసీ సుధీర్ బాబు కేసు వివరాలు వెల్లడించారు. తెలంగాణ రాష్ట్రంలో డబుల్ బెడ్రూమ్ ఇప్పిస్తామని మరియు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ శాఖల్లో ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పి మోసాలకి పాల్పడుతున్న ముఠాని అరెస్ట్ చేశామని అన్నారు. తెలంగాణ ప్రభుత్వ సలహాదారుడు వెం నరేందర్ రెడ్డి పేరుతో ముఠా మోసాలకి పాల్పడుతుంది. సమాజంలో పెద్ద మనిషిలాగా చలామణి అవుతూ మోసాలకి పాల్పడుతున్నారు ముఠా సభ్యులు. 2021 సంవత్సరంలో A1 Surender Reddy cricket betting లో నేరేడ్మెట్ పిఎస్ లో అరెస్ట్ అయిన వ్యక్తి. నిందితుల వద్ద నుంచి 1,97,000 రూపాయల నగదు, 8 mobile phones, duplicate RDO cased stamps మరియు ఫేక్ డబుల్ బెడ్రూమ్ అలాట్మెంట్స్ కాపీస్ 98 పత్రాలు స్వాధీనం చేసుకున్నారు. నవంబర్ 22వ సంవత్సరం నుంచి మొదలైన డబుల్ బెడ్రూమ్ మోసాలు దాదాపుగా 107 మంది నుంచి 1,04,00,000 రూపాయల ముఠా సభ్యులు వసూలు చేశారు. ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాలో ఉద్యోగాలు ఇప్పిస్తామని 18.5 లక్షల రూపాయలు వసూలు చేశారని సిపి సుధీర్ బాబు తెలిపారు.